మహర్షుల్లో ఈరోజు ఆదర్శ గురు శిష్యులు పరాశర మైత్రేయులను గురించి తెలుసుకుందాం. త్రికాలజ్ఞుడు పరాశర మహర్షి, ఆయన ప్రియ శిష్యుడు మైత్రేయుడు. న్యాయ ధర్మ కోవిదుడు. సకల శాస్త్రాలు, వేదాలు, జ్ఞానము, ధర్మము అధ్యయనం పట్ల ఆసక్తి కలిగిన ఆయన పరాశర మహర్షిని ఆశ్రయించాడు ఆత్రేయుడు. అప్పటికే తన వద్ద అనేక మంది శిష్యులు ఉన్నప్పటికీ మైత్రేయుడి విద్యాతృష్ణ గ్రహణ శక్తిని గ్రహించిన మహర్షి అతనిని శిష్యునిగా స్వీకరించాడు. సదా 12 ఏళ్ల బాలుడిగా గోచరించే మైత్రేయుడికి ఆ మహర్షి తనకున్న జ్ఞానమంతటినీ ప్రసాదించాడు. తనను మించిన వాడిగా చేశానన్న తృప్తితో నీవు సమస్త విద్యలను అభ్యసించావు, నీకు నేర్పించవలసిన విద్యలు లేవు ఇంకా అని ఆశీర్వదించాడు. అయితే అంతటితో సంతృప్తి చెందని మైత్రేయుడు సృష్టి పరిణామం, జీవులు మోక్ష సాధనకు సులభమైన మార్గం, యోగము, వైరాగ్యము, తపస్సులలో ఉత్తమ వైదిక కర్మల ఫలం దక్కడానికి మార్గం ఏమిటి అనే అంశాలను తెలుసుకోవాలని కోరుతున్నాను అని బదులిచ్చాడు మైత్రేయుడికి. శిష్యుడి జిజ్ఞాసకు అబ్బురపడిన మహర్షి ఈ సమస్త సృష్టి విష్ణుమయం, సమస్త దేవతలలో విష్ణువే కొలువై ఉన్నాడు, విశ్వం విష్ణుర్వషట్కారో అని మొట్టమొదటి ఈ విశ్వమంతా విష్ణువే అని మనం విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటి చదువుకునేది అది కదా. కాబట్టి సమస్తము ఈ సృష్టి అంతా విష్ణుమయం, సమస్త దేవతలలో విష్ణువే కొలువై ఉన్నాడు. ఆయన ప్రకృతి, పురుషుడు, జీవుడు, ముక్తి అంటూ విష్ణు పురాణంలోని విశేషాలను అందించాడు. ఆయన శిష్యుని పరాశరుడు మైత్రేయుడికి అందించాడు. అలా అన్నీ వివరించి చెప్పాడనమాట. తన సందేహ నివృత్తికి సహకరించిన పరాశరుడికి కృతజ్ఞతలు తెలిపినప్పుడు శిష్యుని ఆసక్తి జిజ్ఞాసలను గ్రహించిన గురువు అతడు కోరిన విషయాలను వివరించడం శ్రమ అనిపించదని, శిష్యుల సందేహాలను తీర్చి సంతుష్టులను చేయడం గురువు బాధ్యతే కాదు, ఆనందకరమైన విషయమని కూడా పరాశరుడు దీవించాడు మైత్రేయుడు. నీవు అడిగావు, చాలా సంతోషం. ఎందుకంటే ప్రశ్నలు శిష్యుల దగ్గర నుంచి వస్తుంటే ఓహో శిష్యులు చాలా చక్కగా ఆసక్తిగా వింటున్నారు అన్నమాట అని గురువుకు అర్థమవుతుంది. గురువు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పి వాళ్ళ సందేహాలని తీరుస్తాడు. అప్పుడే గురువు ఇంకా ఆనందపడతాడు అని కూడా చెప్పి ఆశీర్వదించాడు.
గురువు వద్ద సెలవు తీసుకున్న మైత్రేయుడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. క్షేత్రాల గురించి ముందుగానే అవగాహన పెంచుకున్న ఆయన వాటిని విజయవంతంగా సందర్శించాడు. కాబట్టి ఏ తీర్థయాత్ర చేసినా ఆ తీర్థాన్ని గురించి సరిగా తెలుసుకుని ఉంటే అక్కడ మనకి చూచేటప్పుడు చాలా శ్రద్ధ కలుగుతుంది, విషయాలు అవగాహన అవుతాయి. అందుకనే ఒక గైడ్ని పెట్టుకుంటారు. అక్కడ తెలిసిన ఆయన్ని గైడ్గా పెట్టుకుంటే మనం అవి మన హృదయానికి హత్తుకునేటట్టు వాళ్ళు చెబుతారు. అప్పుడు మనకి ఆ యాత్రా సందర్శన విషయాలు అలా మనస్సులో హత్తుకుపోతాయి. అలా విజయవంతంగా అన్నిటి ముందుగా తెలుసుకున్నవాడు కాబట్టి విజయవంతంగా దర్శించాడు. ఆ సందర్భంగా పాండవులను సందర్శించినప్పుడు కురు పాండవుల మధ్య యుద్ధం అనివార్యతపై ధర్మరాజు ఆయనతో ప్రస్తావించాడు. మైత్రేయుడికి చెప్పాడు, విషయం తప్పేటట్లేదండి గురువుగారు యుద్ధమే. ఆయన మనోవేదన చిత్తక్షోభను గమనించిన మైత్రేయ మహర్షి, అంటే ధర్మరాజు యొక్క మనోవేదన చిత్తక్షోభని గ్రహించాడు మైత్రేయ మహర్షి. మరోమారు సంధి ప్రయత్నానికి నిర్ణయించాడు ఆయన. చూద్దాం, మనం కూడా వెళదాం, ఏమన్నా ఉపయోగపడుతుందని. దానిని దివ్య దృష్టితో గ్రహించిన వ్యాస మహర్షి, వ్యాస మహర్షి మరి త్రికాలజ్ఞుడు కదా, అందుకని దాన్ని కూడా గ్రహించాడు. న్యాయ ధర్మ కోవిదుడు, పక్షపాతరహితుడు మైత్రేయుడు సంధి కోసం వస్తున్నాడు. ఎంతటి వారి ఆహ్వానాన్నైనా మన్నించని ఆయన నీ సమక్షానికి వస్తున్నాడు. అది ఎవరి దగ్గరికి ఆయన వెళ్ళలేదయ్యా, ఎప్పుడు కూడా ఎలాంటి వారి దగ్గరికి, ఓ ధృతరాష్ట్రాని దగ్గరికి వస్తున్నాడు అని వ్యాసుడు సలహా ఇచ్చాడు ధృతరాష్ట్రుడికి. నువ్వు ఆయన్ని చక్కగా ఆహ్వానించు సాదరంగా అని ధృతరాష్ట్రుడు సూచించాడు. అయినా ఆయన కూడా, ఆ ధృతరాష్ట్రుడు కూడా పాటించాడు. ఆయనకి చక్కగా గౌరవించి ఆయన ఆహ్వానించాడు. యుద్ధం వినాశహేతు అని ఆ ప్రయత్నం విరమించుకోవాలని మైత్రేయ మహర్షి ఎన్నో విధాలుగా చేసిన హితవు దుర్యోధనుడికి మాత్రం రుచించలేదు. ఆయన పాపం ధృతరాష్ట్రుడికి యుద్ధం ఆపితే బాగుంటుందని ఉంది, కానీ దుర్యోధనుడు ఎవరి మాట లెక్క చేయడు కదా, అది కాలప్రభావం కదా. అందుచేత దుర్యోధనుడు పెడచెవి పెట్టాడు. అందుకని యుద్ధం అనివార్యమైంది. అందులో సర్వనాశనాన్ని కోరి తెచ్చుకున్నాడు దుర్యోధనుడు. ఇలా మైత్రేయ పరాశర మైత్రేయుల గురు శిష్య సంబంధాన్ని గురించి క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. స్వస్తి.